హలో అందరికీ, చూసారు కదా థంబ్‌నెయిల్‌లో ఇల్లు అయితే మేము ఇంట్లోకి వచ్చేసి 1.5 ఇయర్ అవుతుంది. మా ఇంట్లో కొత్త ఇంట్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా వర్క్‌లు అయితే అలా పెండింగ్ ఉండిపోయినాయి. ఇంకా వంటగది అయితే అప్పుడు స్టార్ట్ చేసాం, కానీ అలా కొద్ది రోజులు వర్కర్స్ దొరకకపోవడం, తర్వాత కొద్ది రోజులు మెటీరియల్‌కి లేట్ చేయడం, అలా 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 లేట్ అవుతూనే వచ్చింది. ఇంక ఇల్లు అప్పటి నుంచి కూడా ఎలా ఎక్కడ సామాన్లు అక్కడే, ఎక్కడ మేమేమో పైన వంట పెట్టేసాం. మరి ఇంకా వంటగది కిందే ఇంకా అలా వర్క్ ప్రాసెస్‌లోనే ఉందన్నమాట. ఇది ఇంతే క్రాకరీ యూనిట్, ఇదేమో టీవీ యూనిట్, ఇదంతా ఇలా చేయించామన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఎలక్ట్రిషియన్ వచ్చారు. వాళ్ళకి కొంచెం ఎలక్ట్రికల్ వర్క్ కొన్ని కొన్ని పాయింట్లు లాగాలని చెప్పి కార్పెంటర్ని కూడా పిలిపించమంటే పిలిపించామన్నమాట. ఫైనల్గా మనకైతే టీవీ యూనిట్ లుక్ ఇలా వచ్చేసింది. ఎవరైనా సరే మనమైతే ఇంట్లోకి వచ్చిన తర్వాత పనులు చేయించాలంటే చాలా తలనొప్పి ఉంటుంది, ఒకటే సౌండ్లు. తర్వాత మనకి కొంచెం చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఇంకా సామాన్లన్నీ అయితే తోమేసి ఇలా పెట్టేసుకున్నాం మేము. ఇంకా సర్దేసుకుందాం, ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది కదా వర్క్ అని చెప్పి. కానీ ఇంకా గ్లాస్ వర్క్ ఇవన్నీ పెట్టుకోవడం వల్ల కొంచెం మాకు ఇంకా లేట్ అయిందనమాట. ఇక్కడైతే ఈరోజు ఇంకా వర్కర్ రాలేదు. ఇప్పుడు వరకు చూపించిన వీడియో నిన్నటిదనమాట. వర్కర్ పోయేసరికి పాపం మా హస్బెండే కట్ చేస్తున్నారు, కానీ కట్ చేయలేకపోయారు అనమాట. ఎంతైనా ఎవరి పని వాళ్ళే చేయాలి. సామాన్లన్నీ ఇలా తోమేసి కవర్ చేసాం, కొన్ని కొన్ని అయితే అలా దివాన్ మీద పెట్టేసాం. చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మనం ఈ సామాన్లన్నీ సర్దినప్పుడు కూడా నేను మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇంటి పని అంటే ఇంకా అంత ఇంత కాదు, ఎంత పని ఉంటుందో ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా. Bye bye.